అందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తూ, ఇవాళ ఆర్టికల్ త్రీ రాజ్యాంగంలో పొందుపరిచినందుకు ఇవాళ కెసిఆర్ గారు కొట్లాడి తెలంగాణ తేయడం జరిగింది. ఇవాళ అంబేద్కర్ గారి మీద గౌరవంతో కెసిఆర్ గారు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా హైదరాబాద్ నడిబొడ్డున నూట ఇరవై ఐదు అడుగుల స్టాచ్యూని ఇవాళ హైదరాబాద్ నడిబొట్ట బొడ్డున పెట్టడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో అతిపెద్ద సెక్రటేరియట్ పేరు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు కూడా పెట్టడం జరిగింది. ఇవాళ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు అని ఒక పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని శాచురేషన్ మోడ్లో దళితులందరికీ కూడా పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ జీవితాలలో వెలుగు నింపడం జరిగింది కెసిఆర్ గారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్ష ముప్పై వేల మంది దళిత కుటుంబాలకి పది లక్షల రూపాయల చొప్పున ఇవాళ దళిత బంధువు ఇచ్చి వాళ్ళ జీవితాలలో కూడా వెలుగు నింపడం జరిగింది అని మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇదంతా కెసిఆర్ గారు అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై భీమ్, జై కెసిఆర్.